కూటమి ప్రభుత్వంలో పారదర్శకంగా పనిచేస్తామన్న ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ. ఈ సందర్భంగా బుక్కరాయసముద్రం మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయంలో మీకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే ఆర్డీఓ కేశవనాయుడు ఈ కార్యక్రమంలో ప్రజల నుండి నేరుగా దాదాపు 430 అర్జీలు స్వీకరించామన్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన అర్జీలకు వీలైనంత త్వరగా పరిష్కారం చూపాలని అధికారులను ఆదేశించిన ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ. ఈ కార్యక్రమంలో ప్రధానంగా భూ సమస్యల అర్జీలే ఎక్కువ వచ్చాయని అన్నారు. గత ప్రభుత్వంలో చేసిన తప్పిదాల వల్లే ఎక్కడికక్కడ సమస్యలు పేరుకుపోయాయి. వీలైనంత తొందరగా వాటిని పరిష్కరిస్తామన్నారు. దళిత భూములు ఆక్రమించుకోవడం, శ్మశాన వాటికల స్థలాలు, వంకలు, రహదారులు కబ్జాలు చేశారని, అంతేకాదు గత ప్రభుత్వంలో ప్రభుత్వ భూములను కూడా ఆక్రమించుకోవడం జరిగిందన్నారు. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా పనిచేస్తాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత ప్రజల మధ్యలో ప్రజా సమస్యలు పరిష్కరించేందుకే నేరుగా మండల స్థాయి అధికారులతో పరిష్కార వేదిక ఏర్పాటు చేశామన్నారు. గ్రామాలలో సీసీ రోడ్లు, భూములు సమస్యలు, రహదారి సమస్యలను వెంటనే పరిష్కారం చూపాలి అధికారులను ఆదేశించారు. సింగనమల నియోజకవర్గ వ్యాప్తంగా గ్రామాలలో త్రాగునీరు సమస్యలు తలెత్తకుండా ఉండేందుకు అధికారులతో ప్రణాళికలు వేస్తున్నామన్నారు. మండల కేంద్రంలో అంబేద్కర్ భవనం నిర్మించాలని అర్జీ ఇవ్వడం జరిగింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం అంబేద్కర్ భవన నిర్మించి తీరుతామన్నారు. గత ప్రభుత్వంలో ప్రజలు ఎమ్మెల్యేను నేరుగా కలవలేకపోయారు. కానీ ఇప్పుడు ప్రజలే వచ్చి వారి సమస్యలు నేరుగా ఎమ్మెల్యేకు తెలియజేయడంతో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు. కూటమి పార్టీ నాయకుల మీద చేస్తున్న ఆరోపణలను నేను తీవ్రంగా ఖండిస్తున్నా అన్నారు. వచ్చిన అర్జీలపై అధికారులు ఆలస్యం చేయకుండా త్వరితగతిన వాటిని పరిష్కరించాలని ఆదేశించారు.
అంటే అసైన్మెంట్ ఉన్నాం కానీ మేము ఆల్రెడీగా పునాదులు కూడా వేసుకున్నాం. ఇది యాక్చువల్గా లేటెస్ట్ జీవో మేడం. మొన్న 92 జీవో వచ్చింది, 790- 1. రీసెంట్గా తెలుగుదేశం గవర్నమెంట్ జీవో వచ్చింది. ఇది అసైన్మెంట్ ల్యాండ్, అసైన్మెంట్ వైలేషన్ అయింది కాబట్టి ఏడబ్ల్యూని మార్చి ప్రభుత్వం స్వాధీనం చేసుకుని అవుట్ సైడ్ పట్టాస్ ఇవ్వడానికి అవకాశం ఉంది.
నెంబర్ పెట్టేసాను సార్.
సో దీని వైపు నుంచి కొంచెం సీరియస్గా చేయడం అనేది
రెండు కలవట్లు పెండింగ్ ఉన్నాయి.
పోతలై గుడి కాటి నుంచి వెళ్ళడానికి అవుట్
ఇదే కాలనీలో ముందర పోతే
PR department.
ఇది అది
సముద్రం మండలంలో ప్రజా పరిష్కరణ వేదికను మండల స్థాయిలో నిర్వహించడం జరిగింది. దీనికి స్వయంగా ఆర్డీఓ గారు కూడా రావడము, దాదాపు 430 అర్జీలు ఈరోజు కేవలం మండల స్థాయిలోనే మనకి ఈరోజు రావడం జరిగింది. ఎక్కడికక్కడ పరిష్కరించే సమస్యలన్నింటినీ కూడా మనము అక్కడే పరిష్కరించడం కూడా జరిగింది. దాదాపు ఎక్కువ శాతం మనకి రెవెన్యూ సమస్యల్నే మనము ఈరోజు చూసాము. రెవెన్యూ సమస్యలతో పాటు స్థానికంగా ఉన్నటువంటి నీటి సమస్యల మీద, అంటే ప్రతి విలేజ్లో కూడా నీటి సమస్య ఉంది అనేది ఒక మనకి తెలియజేయడం జరుగుతూ ఉంది. దానికి ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో కూడా మనం మాట్లాడి తాత్కాలిక పరిష్కారం కాకుండా పర్మనెంట్ సొల్యూషన్గా ప్రతి పల్లెలకు కూడా మనము మంచినీరు, సాగునీరు అందించే విధంగా కూడా చర్యలు తీసుకునే విధంగా కూడా వాళ్ళకి పరిష్కరణ అందిస్తామని కూడా మనం తెలియజేయడము జరిగింది. అదేవిధంగా మహిళలు కానీ పెద్దలు కానీ ప్రతి ఒక్కరు కూడా గత 5 సంవత్సరాల్లో కనీసము ఎమ్మెల్యే గారు అందుబాటులో లేని పరిస్థితిని మాకు ఉండిందమ్మా. ఎందుకంటే ఈ సమస్యలు ఏవైతే రెవెన్యూ సమస్యలు ఉన్నాయో గత 5 సంవత్సరాల నుంచి ఉన్నటువంటివి ఎక్కువగా మన దృష్టికి రావడం జరిగింది. అంటే దళితుల భూముల్ని ఆక్రమించడం కానీ, శ్మశాన వాటికల్ని ఆక్రమించడం కానీ, అదేవిధంగా దౌర్జన్యంగా ప్రభుత్వ భూముల్ని కూడా వాళ్ళు స్వాధీనం చేసుకొని సాగు చేసుకునే పరిస్థితులు కూడా ఉండండి మన దృష్టికి రావడము. అది స్వయంగా ఆర్డీఓ గారు కూడా దాన్ని పరిశీలించి వెంటనే ఏ డిపార్ట్మెంట్ వాళ్ళకి మనము అటాచ్ చేస్తూ మనము ఈ పరిష్కారము దాదాపు 10-15 రోజుల్లోపు మనము పరిష్కరణ అందించే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ, అదేవిధంగా రెవెన్యూకి సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి దాదాపు 30-45 రోజుల్లోపే మనము క్లియరెన్స్ చేస్తాము, ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ముఖ్యంగా ప్రజలు పడ్డ ఇబ్బందుల్ని ఈ 5 సంవత్సరాల్లో మళ్ళీ మరలా మనం కూడా దాన్ని పరిష్కారం చేసే విధంగా కూడా ఉండాలని, ఈ పరిష్కరణ వేదికను కూడా ప్రతి మండల స్థాయిలో కూడా జరగాలన్న ఉద్దేశంతో కూడా ఈ రోజు మనం ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్తా ఉన్నాము. గతంలో మనం చూసుకుంటే కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సింగనమల మండలంలో ఈ పరిష్కరణ వేదిక పెట్టాము. ఈ రోజు బుక్కరాయ సముద్రం మండలంలో ఈ మండల స్థాయి పరిష్కరణ వేదిక ఆర్డీఓ గారి సహకారంతో ఈ రోజు అధికారులందరూ కూడా రావడము, మనము పరిష్కారాన్ని కూడా చేస్తా ముందుకు వెళ్తా ఉన్నాము. ఒక పారదర్శక పాలన అందించే విధంగా కూడా మనము ఈ రోజు ముందుకు వెళ్తా ఉన్నామని కూడా తెలియజేస్తా ఉన్నామని కూడా తెలియజేస్తున్నాం.
అంబేద్కర్
వేదికలో కూడా మనకి ఏదైతే బుక్కరాయసముద్రం మండలంలో ఉన్నటువంటి అంబేద్కర్ భవనాన్ని పెట్టించాలి, కట్టించాలి అనే ఒక అర్జీని కూడా మనకి ఇవ్వడం జరిగింది. గతంలో మనం ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా ఏదైతే ఆ భూమిని మనము అంబేద్కర్ భవనానికి కేటాయిస్తున్నామని మనకి జియో కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా అతి త్వరలో దాన్ని అంబేద్కర్ భవనాన్ని నిర్మించేందుకే మనము చర్యలు తీసుకుంటామని కూడా కలెక్టర్ గారి దృష్టిలో కూడా ఉంది. ఇది ఖచ్చితంగా దానికి మండల్ గ్రాంట్ లేకుంటే జెడ్పీ గ్రాంట్ లేకుంటే ఏదైతే నిధులను కేటాయించి ఖచ్చితంగా అక్కడ అంబేద్కర్ భవనాన్ని మనము నిర్మించే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని కూడా ఇక్కడ ఉన్నటువంటి మండల స్థాయి ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం.
స్వీకరించలేదు కదా గతంలో ఎమ్మెల్యే కూడా. అంటే ఒక ఎమ్మెల్యేగా మీరు వారి నుంచి సమస్యలు తెలుసుకొని వాళ్ళకి పరిష్కరించే విధంగా చేస్తున్నారు. అంటే దాన్ని మీరు ఎలా చూస్తారు?
మేము చూడడం కంటే ప్రజలు చాలా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారండి. ఎందుకంటే 5 సంవత్సరాల్లో కనీసం అధికారులు కూడా వాళ్ళకి ఏ విధుల్ని నిర్వహించేందుకు కూడా స్వేచ్ఛనివ్వకుండా జరిగినటువంటి పరిపాలన నుంచి ఈ రోజు అధికారులు వాళ్ళు ఉన్నటువంటి డిపార్ట్మెంట్లో వాళ్ళకే వాళ్ళ ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ రోజు పరిపాలించే పరిస్థితిని మన కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి పరిపాలన కూడా ప్రజలు చాలా సంతోషము, ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎప్పుడు ఎన్నడూ జరగలేని పరిపాలన ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతుంది. అండ్ ఖచ్చితంగా విభేదాలు లేకుండా ఎక్కడ కూడా పార్టీలకు అతీతంగా కూడా మనం ఇచ్చినటువంటి హామీలు అయితేనేమి కానీ మనము గ్రామాల్లో అభివృద్ధిని కానీ ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాము. ఇదే సందర్భంగా ఎన్నో ఆరోపణలు వస్తూ ఉన్నాయి తెలుగుదేశం పార్టీ మీద కానీ, జనసేన పార్టీ మీద కానీ, బీజేపీ పార్టీ మీద కానీ, నాయకుల మీద కానీ ఏదైతే ఆరోపణలు వస్తున్నాయో అవన్నిటినీ కూడా మేము ఖండిస్తూ ఉన్నాము. ఎక్కడైతే ఇబ్బంది ఉందో ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా పేద ప్రజలకు ఎక్కడ ఇబ్బంది లేకుండా మనం తీసుకున్న చర్యలు కూడా ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.